యాక్ట్ ఈస్ట్ పాలసీ భారత విదేశాంగ విధానంలో కీ పాలసీ ఇది. 1990లో భారత్ అనుసరించిన లుక్ ఈస్ట్ పాలసీకి అప్డేట్ వర్షన్ కూడా. ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం ఆగ్నేయాసియా దేశాలతో వాణిజ్యం నెరపడం మాత్రమే కాదు, మన పక్కలో బల్లెంగా మారిన డ్రాగన్ కంట్రీకి దాని అడ్డాలోనే చెక్ పెట్టడం కూడా. ప్రధాని మోడీ తాజా బ్రునై, సింగపూర్ పర్యటనల వెనుక కూడా ఆ రేంజ్ స్ట్రాటజీలే ఉన్నాయి. హిందూ మహాసముద్రంలో కయ్యానికి కాలు దువ్వుతున్న డ్రాగన్ కంట్రీకి సొంత అడ్డాలోనే దిమ్మ తిరిగే పంచిచ్చే పవర్ఫుల్ వ్యూహాలు ఉన్నాయి. ఇంతకు బ్రునై, సింగపూర్ దేశాలు ఇండియాకు ఎందుకంత కీలకం? ప్రధాని మోడీ రెండు దేశాల పర్యటన వెనుక అసలు లక్ష్యమేంటి చూద్దాం.
యాక్ట్ ఈస్ట్ పాలసీతో యాక్షన్ మార్చేసిన ప్రధాని మోడీ. బ్రూనై, సింగపూర్ టూర్తో డ్రాగన్ కు చెక్ పెట్టే వ్యూహం. బ్రూనై, సింగపూర్ దేశాలు భారత్కు ఎందుకంత కీలకం? హిందూ మహాసముద్రంలో డ్రాగన్ దండయాత్రకు సిద్ధమవుతోంది. భారత పొరుగు దేశాలను నయానో భయానో తన దారికి తెచ్చుకోవడంలో విజయం సాధిస్తోంది. ప్రశాంతంగా ఉన్న దేశాల్లో సంక్షోభ చిచ్చు రగిల్చి భారత్కు వ్యతిరేకంగా తనకి అనుకూలంగా మార్చేసుకుంటోంది. శ్రీలంక మొదలు మాల్దీవులు, నేపాల్, బంగ్లాదేశ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా దేశాలు డ్రాగన్ గుప్పెట్లోకి వెళ్లిపోయాయి. ఫలితంగా ఇండియాకు అన్ని వైపుల నుంచి ముప్పు అంతకంతకు పెరిగిపోతున్న పరిస్థితి. అలానే చైనా కుట్రల్ని నేరుగా ఎదుర్కొనే అవకాశం లేదు. ఎందుకంటే ఆ దేశం కూడా మనతో డైరెక్ట్ యుద్ధం చేయడం లేదు. మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి? దీనికి సమాధానమే యాక్ట్ ఈస్ట్ పాలసీ. దాదాపు 2 దశాబ్దాల క్రితం భారత్ అనుసరించిన లుక్ ఈస్ట్ పాలసీకి అప్డేటెడ్ వర్షన్ ఇది. ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం ఆగ్నేయాసియాలో ఉన్న దేశాలతో సంబంధాలు పెంచుకోవడం. ఆగ్నేయాసియా దేశాలతో సంబంధాలు మెరుగుపడినంత మాత్రాన ఏం జరుగుతుందంటారా? అసలు లెక్క అక్కడే ఉంది. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ తోక కత్తిరించే వ్యూహం అక్కడే ఉంది. ఇండో పసిఫిక్ రీజియన్లో బ్రూనై కీలక భాగస్వామిగా ఉంది. 10 దేశాల Association of South East Asian Nations లో బ్రూనై సభ్యదేశం. ఈ ప్రాంతం అతిపెద్ద చమురు ఉత్పత్తిదారుల్లో ఒకటి. యాక్ట్ ఈస్ట్ విధానం ఇండో పసిఫిక్ విజన్లో భారత్కు బ్రూనై ముఖ్యమైన భాగస్వామి. అలాంటి దేశంలో ఒక భారత ప్రధాని 4 దశాబ్దాల తర్వాత పర్యటించడం వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉంది. అంతర్జాతీయంగా పరిస్థితులు ఏమాత్రం సానుకూలంగా లేవు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలీదు. ఇజ్రాయెల్, హమాస్, ఇరాన్ ఘర్షణలు పశ్చిమాసియాను ఏ క్షణమైనా అగ్నిగోళంగా మార్చేయొచ్చు. అదే జరిగితే భారత్కు కూడా కష్టాలు మొదలవుతాయి. క్రూడాయిల్ దిగుమతులపైనే ఆధారపడ్డ భారత్కు మిడిల్ ఈస్ట్ ప్రశాంతంగా ఉండడం అవసరం. కానీ ఆ పరిస్థితులు అక్కడ కనిపించడం లేదు. అందుకే ఇండో పసిఫిక్ రీజియన్లో అతి పెద్ద చమురు ఉత్పత్తిదారుల్లో ఒకటైన బ్రూనైకు మరింత దగ్గరవుతోంది. ఇదే సమయంలో దక్షిణ చైనా సముద్రంలో ఆ దేశానికి డ్రాగన్ నుంచి ఎదురయ్యే సవాళ్లకు రక్షణ సహకారం ద్వారా ధైర్యమిచ్చే ప్రయత్నం చేస్తోంది. మోడీ బ్రూనై తాజా పర్యటనలోనూ యాక్ట్ ఈస్ట్ విధానం, ఇండో పసిఫిక్ విజన్లో భారత్కు బ్రూనై ముఖ్యమైన భాగస్వామిగా అభివర్ణించారు.
सबसे पहले मैं आपको और ब्रुनेई के लोगों को आजादी की 40वीं वर्षगांठ पर 140 करोड़ भारतवासियों की तरफ से हार्दिक बधाई देता हूं। Your majesty, हमारे सदियों पुराने सांस्कृतिक संबंध है। हमारी मित्रता का आधार हमारी यह महान सांस्कृतिक परंपरा है। आपके नेतृत्व में हमारे संबंध दिनों दिन प्रगाढ़ होते रहे हैं।
అయితే యాక్ట్ ఈస్ట్ పాలసీలో చైనాకు చెక్ పెట్టే అసలు వ్యూహం బ్రూనై పర్యటన ఒక్కటే కాదు, సింగపూర్ టూర్ కూడా. ఆ మాటకొస్తే ఆ దేశ పర్యటనలోనే ఉంది అసలు కథంతా. బ్రూనై పర్యటన తర్వాత మోడీ సింగపూర్లో అడుగుపెట్టారు. ఈ పర్యటనలోనూ రెండు దేశాల మధ్య కీలక ఒప్పందాలు కుదురుతాయి. వాటిలో వాణిజ్యం, రక్షణ రంగాలతో పాటుగా పరస్పర సహకారానికి సంబంధించిన ఒప్పందాలు ఉన్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి రెండు దేశాల అధికారుల మధ్య వాటిపై చర్చలు కూడా జరిగాయి. కేంద్ర మంత్రులు జయశంకర్, అశ్విని వైష్ణవ్, పీయూష్ గోయల్ సింగపూర్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. సింపుల్ గా చెప్పాలంటే ఇరు దేశాల మధ్య ఏమేం ఒప్పందాలు జరగాలో అవన్నీ ఇప్పటికే ఫైనల్ అయిపోయాయి. మూడో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలన్న ఇండియా లక్ష్యంలో సింగపూర్ కీలక భాగస్వామి కాబోతోంది. ఇరు దేశాల ఒప్పందాల్లో సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కు సంబంధించిన డీల్ కూడా ఉంది. ప్రస్తుతం ఇది మనకు చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు దీనిపై అమెరికా గుత్తాధిపత్యం నడుస్తోంది. మిగిలింది చైనా కంట్రోల్లో ఉంది. ఫ్యూచర్ అంతా ఈ రంగానిదే కాబట్టి సెమీకండక్టర్ మార్కెట్లో మనము గేమ్ చేంజర్ గా మారాల్సిన అవసరం ఉంది. అయితే అసలు వ్యూహం మాత్రం అది కాదు. భౌగోళికంగా సింగపూర్ చిన్నదే కావచ్చు, వ్యూహాత్మకంగా మాత్రం ఆ దేశం చాలా పెద్దది. ఆ దేశం ఆసియా, యూరోప్నకు సంబంధించిన మేజర్ వాణిజ్య మార్గంలో ఉంటుంది. కేవలం 50 లక్షల మంది జనాభా మాత్రమే ఉన్న వ్యూహాత్మక ప్రాంతంలో ఉండడంతో ఆల్మోస్ట్ అన్ని దేశాలు సింగపూర్తో సత్సంబంధాలు కోరుకుంటాయి. భారత్కు కూడా సింగపూర్తో మంచి సంబంధాలే ఉన్నాయి. ఆసియా దేశాల్లో భారత్ వాణిజ్యాన్ని నడిపే దేశాల్లో సింగపూర్ రెండో స్థానంలో ఉంది. ఇరు దేశాల మధ్య దాదాపుగా $30 బిలియన్ వాణిజ్యం జరుగుతోంది. సింగపూర్ ఇన్వెస్టర్లు కూడా ఇండియాలోనే భారీగా పెట్టుబడులు పెట్టారు. కానీ తాజా పర్యటన లక్ష్యం కేవలం వాణిజ్యాన్ని ముందుకు తీసుకువెళ్లడం ఒక్కటే కాదు, మన పక్కలో బల్యంగా మారిన డ్రాగన్ కంట్రీకి గట్టిగా బదులివ్వడం కూడా. సింగపూర్ సైతం భారత్ కి దగ్గరవడానికి అదే రీజన్. ఎందుకంటే 1965లో సింగపూర్కు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత చైనా, ఇండోనేషియా, మలేషియా పెత్తనం నుంచి కాపాడుకోవడానికి ఇండియా సహకరించింది. ఆ రోజు నుంచి సింగపూర్ కూడా భారత్ విషయంలో ఎప్పుడూ సానుకూలంగానే ఉంటూ వస్తోంది. దక్షిణ చైనా సముద్రం, హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రాన్ని సింగపూర్ కనెక్ట్ చేస్తుంది. అలాంటి దేశం ఎవరి గుప్పెట్లో ఉంటే వారికి ప్రపంచంపైనే ఆధిపత్యం చెలాయించే అవకాశం దొరుకుతుంది. ఈ విషయం డ్రాగన్ కంట్రీకి తెలుసు. అందుకే ఈ దేశంపై ఎప్పటి నుంచో డ్రాగన్ కన్ను పడింది. భారత పొరుగు దేశాలను నయను భయను తన దారికి తెచ్చుకున్నట్టే సింగపూర్ను కూడా తన గుప్పెట్లో పెట్టుకోవాలనేది జిన్పింగ్ ప్లాన్. కానీ అందుకు ఆ దేశం సిద్ధంగా లేదు. ఎందుకంటే చైనా కుటిల కుట్రలేంటో సింగపూర్కు తెలుసు. భారత్కు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం వెనుక కారణం అదే. భారత్, సింగపూర్ మధ్య రక్షణ రంగంలో బలమైన బంధం ఉంది. దశాబ్ద కాలంలో ఈ బంధం మరింత బలపడింది కూడా. ఎంతగా అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫైటర్ జెట్లు సింగపూర్ బేస్లను ట్రైనింగ్ మిషన్ల కోసం వాడుకుంటున్నాయి. దీంతో పాటు భారత నేవీకి చెందిన నౌకలకు షాంఘై నేవల్ బేస్లోకి ఎంట్రీ ఉంటుంది. రీఫ్యూయల్, రీస్టాక్, రీఆర్మ్కు సంబంధించి ఇండియా సింగపూర్తో ఒప్పందం చేసుకుంది. సింపుల్ గా చెప్పాలంటే హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కయ్యానికి కాలు దువ్వితే సింగపూర్ నుంచి దక్షిణ చైనా సముద్రంలో ఆ దేశంపై యుద్ధం చేసే అవకాశం ఇండియాకు ఉంటుంది. అందుకే సింగపూర్తో దోస్తీ భారత్కు అంత కీలకం. నిజానికి హిందూ మహాసముద్రంలో చొరబడుతున్న డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టేందుకు చాలా కాలంగా భారత్ యాక్షన్ మార్చింది. అందుకు దక్షిణ చైనా సముద్ర దేశాలకు వ్యూహాత్మకంగా దగ్గరవుతోంది. తైవాన్తో ద్వైపాక్షిక సంబంధాల దిశగా అడుగులు వేయడం, ఫిలిప్పీన్స్ కు బ్రహ్మోస్ మిసైళ్లు విక్రయించడం, రీసెంట్ గా వియత్నాం, మలేషియాతో ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం, ఇప్పుడు బ్రూనై, సింగపూర్ పర్యటన, ఇలా ఇండియా యాక్షన్ అంతా డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టే స్ట్రాటజీల చుట్టే తిరుగుతోంది. సింపుల్ గా చెప్పాలంటే హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కుట్రలు ఆగనంత వరకు దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో తన యాక్షన్లో ఎలాంటి చేంజ్ ఉండదని సంకేతాలు పంపుతున్నట్టు కనిపిస్తోంది. వాస్తవానికి సౌత్ చైనా సముద్ర తీర దేశాలకు కూడా కావాల్సింది ఇదే. చైనాను ఎదుర్కొనేందుకు భారత్ వంటి శక్తివంతమైన దేశం మద్దతు ఆ దేశాలకు అవసరం. అందుకే భారత్తో దౌత్యపరమైన సంబంధాలతో పాటు రక్షణ సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఈ పరిణామాలు భారత ఆయుధ మార్కెట్ను విస్తరించడానికి కలిసొస్తున్నాయి. ఏది ఏమైనా చైనా కుట్రలకు చెక్ పెట్టేందుకు భారత్ ఎంచుకున్న వ్యూహం బీజింగ్ మైండ్ బ్లాంక్ చేయటం ఖాయంగా కనిపిస్తోంది.